ఆయనలో చక్కగా అమర్చబడి
ఆయనలో చక్కగా అమర్చబడి
ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం అగుటకు
ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయము అగుటకు వృద్ధి పొందుచున్నది.
వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలము అవి ఉండుటకు కట్టబడుచున్నారు.
దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడినటువంటి వాక్యంలో నుండి కొన్ని విషయాలు క్లుప్తంగా నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వారులారా, దేవుని పిల్లలారా, అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న సంఘానికి ఉత్తరం రాస్తూ, ఓ ఎఫెసీ సంఘస్థులారా, ఏ సంఘస్థులు? ఎఫెసీలో ఉన్న సంఘస్థులారా, మీరు విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఈ విషయాన్ని గ్రహించండి. ఏమిటి ఆ గ్రహింపు అంటే, ఒక పట్టణము కట్టబడుతుంది. ఆ పట్టణము దేని కొరకు కట్టబడుతుంది అంటే, మనుషులు నివాసము చేయటానికి యోగ్యమైన స్థలముగాను, యోగ్యమైన ఇల్లుగాను, ఒక వసతి కలిగినటువంటి గృహంగా ఒక పట్టణం కట్టబడుతుంది. అయితే ఆ పట్టణం అయితే మనుషులకు ఆశ్రయం ఇస్తుంది, యోగ్యమైనదిగా ఉంటుంది. ఆ ఆ పట్టణాన్ని పోల్చి ఎఫెసీలో ఉన్న సంఘానికి లెటర్ రాస్తూ పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైనటువంటి దేవాలయం మగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయం మగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రభువులో కట్టబడినటువంటి కట్టడము అది ఎవరు అంటే, ఈ ఈ కట్టడం ఎవరో తెలుసా? Yesukreesthu రక్తములో కడగబడిన వారు, పరిశుద్ధ జనాంగము. అపోస్తలుడైన పేతురు అంటాడు, మీరు మీరు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు అంటాడు పౌలు పేతురు భక్తుడు. ఆత్మ సంబంధమైన మందిరము, ఆత్మ సంబంధమైన మందిరము కట్టడానికి ఆత్మ సంబంధమైన రాళ్ళు కావాలి. ఆత్మ సంబంధమైన రాళ్ళు ఎవరు అంటే క్రైస్తవ భక్తులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవ భక్తులు ఎలాగయ్యారు, ఎలా కట్టబడుతున్నారు అంటే, వీళ్ళు రక్షణ పొందిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత దేవుడు దేవుడు ఒక మంచి శిల్పకారుడు, శిల్పి అయ్యాడు. మంచి శిల్పకారుడుగా ఉండి ఆయన ఒక ఉలి చేత పట్టుకొని ఆ ఉలితో చెక్కుతున్నాడు. ఆ ఉలితో చెక్కినప్పుడు ఈ ఈ రాయికున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ ఇష్టానుసారంగా పెరిగినటువంటి ఆ ఆ పెంపకం అంతా చెక్కబడుతుంది. ముడిరాయి ఉంటుంది, కొన్ని ముడిరాళ్ళు ఉంటాయి. గోడ కడుతున్నప్పుడు మేస్త్రులు ఆ రాతిని ఏం చేస్తారంటే చెక్కుతారు చెక్కుతారు. చూడండి, బ్రిటిష్ వారు కట్టినటువంటి కట్టడలు కేజీహెచ్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఇంకా కొన్ని బంగ్లాలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఆ రాళ్ళు ఎంత బాగా చెక్కారు తెలుసా? ఆ రాళ్ళు చెక్కి అక్కడ ఖచ్చితంగా ఏ ప్లేస్లో పడుతుందో అక్కడ అమర్చారు. అలాగే దేవుని పిల్లలైన వారిని ఆత్మ సంబంధమైన రాళ్ళగా చెక్కి దేవుడు నివాసం చేయటానికి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నప్పుడు ఈ ఆత్మ సంబంధ శబ్ ఒకసారి నాకు ఇచ్చి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి ఈ రాళ్ళు ఏం చేయాలంటే చెక్కబడాలి. కిషోర్, చెక్కబడాలి. కాబట్టి ఈ చెక్కబడుతున్నప్పుడు మనము ముడిరాళ్ళుగా ఉండకూడదు. చూడండి, ఆ గోడ కట్టేటప్పుడు ఆ మేస్త్రి ఏం చేస్తాడు తెలుసా? ఆ రాయిని చెక్కుతాడు చెక్కుతాడు చెక్కుతాడు. అది ఒక మలుపుకు వచ్చిందా తీసుకొచ్చి ఆ ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నాడో, ఎక్కడైతే కట్టాలనుకుంటున్నాడో ఆ ప్లేస్లో అమరుస్తాడు. అది ఎంత చెక్కినా అది ఎలా పగలకుండా అలాగే ముండికేసుకుని ఉంటే ఏం చేస్తాడు తెలుసా? పక్కన కాలువ ఉంటుంది, ఆ కాలువ దగ్గరికి తీసుకొచ్చి కాలుతో తన్నుతాడు, పో నువ్వు పనికిరావని. ఆ బురదలో పడిపోద్ది రాయి. ఎందుకు తెలుసా? అది ఎంత చెక్కినా మాట ఏందో, అది పగలదు, చెక్కపట్టడానికి ఇష్టపడదు. ఈ ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టేటప్పుడు శిల్పకారుడైన విశ్వచక్రవర్తి Yesukreesthu ప్రభువారు ఏం చేస్తారు తెలుసా? నిన్ను నన్ను చెక్కుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. భక్తుడు ఒక పాట పాడాడు కదా, ఎవరైనా? ఆనంద జయకుమార్ గారు ఏం పాట పాడారు? శిథిలమైన శిలవలియుంటిని శిల్పకారుడవై కనికరము చూపితివి, శిథిలమైన శిలవలియుంటిని శిల్పకారుడవై కనికరము చూపితివి, నీ ఉలి చేత పట్టితివి నాకై, నీ పని నాలో ప్రారంభించితివి, నీ ఉలి చేత పట్టితివి నాకై, నీ పని నాలో ప్రారంభించితివి, ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా. ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలును ప్రభువా. నా జీవాధిపతి అయిన యేసయ్యా, నీ కృప నాకు చాలును ప్రభువా. ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా. నా జీవితమొక నాటక రంగముగా
చీకటి తెర వెనుక
నుమరుగైపోగా, నా జీవితమొక నాటక రంగముగా చీకటి తెర వెనుక కనుమరుగైపోగా, నాకు వినిపించే జీవన రాగాలు బ్రతుకుపై ఆశ కలిగించే నీ మాటలు, నాకు వినిపించే జీవన రాగాలు బ్రతుకుపై ఆశ కలిగించే నీ మాటలు. ఆరాధనకు యోగ్యుడా, నా స్తుతి స్తోత్రార్హుడా. నశించిపోయే జీవితము, పాడైపోతున్నటువంటి బ్రతుకులను ప్రభు పట్టించుకున్నాడు. జీవన రాగము నాకు వినిపించింది, బ్రతకాలని ఆశ కలిగిందంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బాగా తాగుబోతు, రౌడీ షీటర్, సినిమా పాటలు పాడేవాడు దైవజనుడైనటువంటి ఆనంద్ జయకుమార్ గారు, నెల్లూరు. అయితే ఒకరోజు ప్రభు పిలుచుకున్నాడంట. పిలుచుకొని, నా కుమారుడు ఆనంద్, ఆనంద్ అంటే మన ఆనంద, ఆనందరావు ఆనంద్ ఏమో ఆయన పేరు వచ్చింది. నా కుమారుడు ఆనంద్, నశించిపోక బ్రతుకు, నువ్వు ఎందుకు నాశనం అయిపోతావు అన్నాడంట. నాకు వినిపించే జీవన రాగాలు బ్రతుకుపై ఆశ కలిగించే నీ మాటలు. స్వరం వినిపించింది, బ్రతకాలని ఆశ కలిగి ఈరోజు గొప్ప దైవజనుడయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సినిమాలో రౌడీగా యాక్ట్ చేయటం మానేశాడు, సినిమాలో పాటలు పాడటం మానేశాడు, సినిమా రంగం వదిలేశాడు. దే సజీవుడైన దేవుని సేవకుడిగా నెల్లూరు ప్రాంతంలో ఓసన్న మినిస్ట్రీలో ఘనమైన పాటలు రాశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఘనమైన పాటలు. నజరేయుడా నా యేసయ్య, ఎన్ని యుగాలకైనా ఆయనదే పాట. ఇంకో పాట, సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీద నా జీవితాన్ని కడుతున్నావయ్యా, అమర్స్తున్నావయ్యా అని గొప్ప పాటలు పాడి దేవునికి సాక్షిగా ఉన్నారు, సజీవులుగా ఉన్నారు పెద్దలు, దైవ సేవకులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన మందిరము కట్టడానికి దేవుడు ఒక పట్టణాన్ని కట్టాడు. ఆ పట్టణాన్ని సాదృశ్యంగా తీసుకొచ్చాడు. ఆ పరలోక పట్టణానికి నిన్ను నన్ను చేర్చడానికి, పరలోకంలో దేవుడు నివాసము చేయటానికి, మందిరము కట్టడానికి నిన్ను చెక్కుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెక్కుతున్నప్పుడు ఏం చేయాలి? లోబడాలి. చెక్కుతున్నప్పుడు ఏం చేయాలి? లోబడాలి. చెక్కబట్టడానికి అవకాశం ఇవ్వాలి. చెక్కమని దేవునికి అప్పచెప్పుకోవాలి. అంతేగాని నువ్వు నన్ను చెక్కగా, నేను నీ మాటన్నా అంటే ఏమవుతావు? ఇప్పుడు ఏమవుతావు? దొర్లిస్తాడు, దొర్లిస్తాడు శిల్పకారుడు బురదగుంటలోకి. బురదగుంటలో పడిపోతాం. ఆ బురదగుంటే నరకం. ఆ బురదగుంటలో పడకుండా ఏం చేయాలి తెలుసా? దేవునికి లోబడి దేవుని మాట విని, జరిగింది ఏదో జరిగిపోయింది, ఆయన స్వరం వినపడది, నాకు వినిపించే జీవన స్వరాలు, బ్రతుకుపోయే ఆశ కలిగింది, నేను బ్రతుకుతానయ్యా, ఏ లోకంలో పరలోకంలో నేను ఉంటానయ్యా, నువ్వు కావాలి, నీకు సాక్షిగా ఉంటాను, జరిగిపోయిందా జరిగిపోయింది, బలహీనురాలనయ్యాను, బలహీనయ్యాను, క్షమించు ప్రభు అంటే క్షమిస్తాడు. ఆత్మ సంబంధమైన మందిరానికి నిన్ను అమరుస్తాడు. యేసు వచ్చి నీలో జీవిస్తాడు. నీలో జీవం ఉంటుంది, ఆయన జీవము నీలో ప్రవహిస్తుంటుంది. మనం యుగయుగాలు ఆయనతో కలిసి జీవిస్తూ ఏం చేస్తాం తెలుసా? లోకాన్ని జయించిన వారు ఆయన సింహాసనం మీద కూర్చుంటారు. ఇరవై ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనము ప్రకటన గ్రంథం ప్రకారం, లోకాన్ని నేను జయించాను, నాతో కలిసి లోకాన్ని మీరు జయిస్తే నా సింహాసనం ముందు కూర్చోండి ఇచ్చేదని అన్నాడు యేసు ప్రభు వారు. పౌలు ఏమంటాడు?
సహించిన వారు
సహించిన వారైతే ఏలుబడి చేస్తారంటాడు పౌలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరొక మాట మరొక మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఎవరైనా చూడగలిగితే అక్కడ ఆయనతో కూడా లేపి కూర్చున్న పెడతాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం అనుకుంటాను, సరి గుర్తులేదు నాకు.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
క్రీస్తు యేసునందు చూసారా, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెడతాడు.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు నిన్ను చెక్కుతున్నాడు. బాధపడక, అప్పగించుకో, లోబడు, దీవించబడు, జీవించాలని ఆశ కలగాలి నీకు.
బ్రతుకుపై ఆశ పుట్టాలి. నా బ్రతుకు నశించిపోకూడదు, నేను యుగయుగాలు జీవించే జీవితం నాకు కావాలి ప్రభు అంటే దేవుడు దిగి వచ్చి నిన్ను ఆశీర్వదించి దీవించి ఆయన సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాడు. ఆయనతో కలిసి పరిపాలన చేసే అధికారం నీకు ఇస్తాడు. ఈ లోక అధికారము ఒకరోజు పోతుంది. కొంతమందికి ఐదు సంవత్సరాలు ఉంటుంది, కొంతమందికి పది సంవత్సరాలు ఉంటుంది, ఇంకొంతమందికి పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు, తర్వాత ఉండదు. కానీ యేసు ప్రభు ఇచ్చే అధికారము యుగ యుగాలు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కళా కాలాలు మారిన, యుగాలు మారిన నీ పరిపాలన విధానము, నీకు ఇచ్చిన అధికారము ఎవడు నీ చేతి నుండి లాగివేయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు చెక్కబడాలి. మూలవాక్యం చదవండి, ముగిస్తున్నాను. మూలవాక్యం చదవండి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి వచ్చిన చదవండి, నేను ముగించాను.
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయ మగుటకు వృద్ధి పొందుచున్నది.
వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా
ఆయనలో మీరందరూ, అంటే మనమందరం ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదా. సీయోనులో నా యేసుతో సింహాసనం ఎదుట కొత్త పాట పాడేదా. ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. సీయోను మూలరాయిగా నా యేసు, సీయోను మూలరాయిగా నా యేసు, పరిపు మందమైన మందిరముగా, ఆత్మ సంబంధమై మందిరముగా కట్టబడుచున్నాను, యేసుకై కట్టబడుచున్నాను.
సియోనులో నా యేసుతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదా. ప్రార్థన ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఇదిగో ప్రభువా, ఆత్మ సంబంధమైన మందిరముగా ఆనాడు పట్టణమును చెక్కి కట్టారు. ఇదిగో ప్రభువా, తండ్రిలో, తండ్రి అయిన దేవునిలో యేసయ్యా, నీలో మమ్మల్ని చెక్కి ప్రభువా, నీకు నివాస స్థలముగా ఒక మందిరంగా ఉండటానికి మమ్మల్ని అందరినీ ఆత్మ సంబంధమైన మందిరం కట్టడానికి మీరు ఇష్టపడ్డారు, మీరు చెక్కుతున్నారు. అయ్యా ప్రభువా, మీ ఉలి చేత పట్టుకున్నారు ప్రభువా, నన్ను మన్ను మమ్మల్ని చెక్కి ప్రభువా, అయ్యా ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టి మీరు నివాసము చేయండి, మీ జీవం మాలో ఉంటుంది. ఆ విధంగా నీ పిల్లలందరిని ఆశీర్వదించి మహిమ పొందమని కూడి వచ్చిన.